హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి olgard కంపెనీలో ట్రైక్లోబెండాజోల్ అండ్ ఐవర్మెక్టిన్ సప్లిమెంట్స్ అండి. ఇది వచ్చేసి డీవార్మరు. మన పొట్టేలు పిల్లలకు ఈ మధ్యన తీయకుండా వర్షాలు పడి దగ్గులు తుమ్ములు అట్లా వస్తున్నాయి. ఆల్రెడీ కొన్ని పిల్లలు మోటాలిటీ కనుక వచ్చినాయి. కానీ అట్లా డిసీజ్ ఉన్నప్పుడు మనము ఇట్లాంటి సప్లిమెంట్స్ వేసుకోవడం కరెక్ట్ కాదని ఇన్ని రోజులు ఆపుకున్నాము. కొద్దిగా మోటాలిటీ కనుక వచ్చింది మన మందలో, PPR attack అయినది. మెడిసిన్ వేసి కొన్ని వాటికైతే కంట్రోల్ చేయగలిగాం, కానీ కొన్ని అయితే నిలవలేదండి. చూడండి, ఇది వచ్చేసి 5 kg body weight for 1 ml వేసుకోవాలి. కంపెనీ వాడు ఇచ్చిన డోసెస్ ప్రకారం వేసుకుంటే బాగా మంచిదండి. మందు బాగా పడుతుంది కరెక్ట్గా. ఇట్లా మా బామ్మర్ది అయితే తాపుతున్నాడు, నేను వచ్చేసి రంగు వేసుకుంటానండి. మామూలుగా ఇట్లా మేమైతే ఎల్లో కలర్ కానీ పసుపు కానీ సున్నం కానీ గుర్తులు వేసుకుంటాము. ఈ రంగు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మనం రంగు వేసుకుంటున్నామండి. చూడండి, ఇంకా ఈరోజు అయితే మందు తాపుకున్న తర్వాత 4 to 5 days liver tonic ఇచ్చుకున్నామంటే పిల్లలు హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంది. ఇదైతే కుంటుతా ఉంది చూడండి నల్లది, దీనికైతే తాపలేదు ఈరోజు. దీనికి ఇంకో 4-5 డేస్ ఆగిన తర్వాత తాపుకుంటాను. Okay friends, thanks for watching. Videos నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.